హాయ్ ఫ్రెండ్స్, ఎవరో చాలా అద్భుతంగా చెప్పారు. మనం చందమామను చూసినప్పుడు చందమామలో అందమైన ముఖం కనబడుతుంది అని. అయితే మనం సూర్యుడిని చూసినప్పుడు మనకు భగవంతుడి సూర్య తేజస్సు కనిపిస్తుంది. మరియు మనం అద్దంలో మనల్ని మనం చూసుకున్నప్పుడు అప్పుడు దేవుని అందమైన సృష్టి కనిపిస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Thanuja unique thinks. ఈ కథ చాలా ప్రాచీనమైనది. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. రోజు పొద్దు పొద్దునే అతను తన భుజం పైన ఒక కర్రను పెట్టుకొని ఆ కర్రకు రెండు కుండలను ఉంచేవాడు. అతను చెరువు నుండి నీరు నింపుకొని తన ఇంటికి తీసుకొని వచ్చేవాడు. ఇది అతని రోజువారీ పని. అయితే విషయం ఏమిటంటే ఆ రెండు కుండలు చాలా పాతదైపోయాయి. అందులో ఒక కుండ చాలా వరకు పగిలిపోయింది. రైతు తిరిగి ఇంటికి కుండలను తీసుకుని వచ్చేసరికి, ఇంటికి చేరుకునేసరికి రెండు కుండలలో ఉండవలసిన నీరు కేవలం 1.5 కుండ నీరు మాత్రమే మిగిలి ఉండేది. ఏదైతే పగలకుండా ఉందో ఆ కుండ చాలా గర్వంగా ఉండేది. ఈ విషయంపై చాలా గర్వపడుతూ ఉండేది. అయితే ఎప్పుడు పగిలిన కుండను ఆట పట్టిస్తూ, చూడు, నేనైతే రైతు యొక్క పూర్తి పని చేస్తాను, తన కష్టాన్ని వృధాగా పోనివ్వను. అయితే నువ్వు దేనికి విలువ లేకుండగా ఉన్నావు, ఎందుకు పనికిరావు అని ఎప్పుడు ఆట పట్టిస్తూ ఉండేది. ఎప్పుడైతే రైతు నీ గురించి నిజం తెలుసుకుంటాడో అప్పుడు రైతు నిన్ను బయటపడేస్తాడు, ఇంకా కొత్త కుండను తీసుకుని వస్తాడు అని ఆ కుండను ఎగతాళి చేస్తూ ఉండేది. ఈ మాటలు విన్న పగిలిన కుండ చాలా బాధపడుతూ ఉంది. తనకు ఇలా అనిపిస్తుంది, పేద రైతు ఎంతో కష్టపడుతున్నాడు, కానీ నా కారణం చేత తను తీసుకుని వస్తున్న నీరు దారిలో సగం పడిపోతుంది అని. అయితే నేను దేనికి పనికి వస్తాను, దేనికి పనికిరాను అని. ఒకరోజు ఉండబట్టలేక కుండ యజమానితో ఈ విషయం గురించి అడిగింది. అయ్యా, మీరు ఎంతో కష్టపడుతున్నారు, అయినా నా కారణం చేత సగం నీరు దారిలోనే కారిపోతుంది. ఇప్పుడు మీరు నన్ను వదిలేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఏదైనా కొత్త కుండను తీసుకురండి. అవును, నాకు బాధగా ఉంటుంది, కానీ నిజం ఏమిటంటే నేను ఇక దేనికి పనికిరాను. రైతు నవ్వి ఇలా అన్నాడు, హే పిచ్చివాడా, ఎందుకు ఇంత విచారంగా ఆలోచిస్తున్నావు? మనసును చిన్నబుచ్చుకోవద్దు. రేపు ఉదయం మేము మళ్ళీ చెరువు నుండి నీటిని తీసుకుని వస్తున్నప్పుడు దారిలో ఒక అద్భుతాన్ని చూడు, అప్పుడు మాట్లాడుకుందాం. మరుసటి రోజు ఉదయం రైతు అదే పనిని చేయడం మొదలుపెట్టాడు. కర్ర మీద రెండు కుండలను మీద పెట్టుకొని చెరువులో నీటిని నింపుకొని మళ్ళీ తిరిగి బయలుదేరాడు.
తిరిగి బయలుదేరుతున్నప్పుడు పగిలిన కుండ దారిని గమనించింది. దారిలో ఉన్న రంగురంగుల పూలు మరియు పచ్చగా ఎదిగిన గడ్డి, వికసించిన రంగురంగుల పూల వాసనలను చూసి పగిలిన కుండ మనస్సు వికసించింది. ఆనందంతో పరిమళించింది. కొద్దిసేపటికైనా సరే తన బాధను మర్చిపోయింది. ఇంటికి చేరుకోగానే రైతు కుండను అడిగాడు. ఎలా అనిపించింది? పూలను చూసి మంచి అనుభూతి కలిగింది కదా? హా యజమాని, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అయినా బాధగానే ఉన్నా. ఈరోజు కూడా మీరు పూర్తిగా నీరు తీసుకుని రాలేదు. కేవలం 1.5 కుండ మాత్రమే నీటిని తీసుకొని వచ్చారు. మీ కష్టం ఇంకా సగంగా మారిపోయింది నా కారణం చేతనే కదా అని. రైతు నవ్వుతూ ఇలా అంటున్నాడు. నీకు తెలుసా, ఆ పూలన్నీ నీ వల్లనే వికసించాయి, పరిమళించాయి. నీ వల్లనే ఎందుకు పూసాయి, ఎందుకో తెలుసా? నాకు ముందుగానే తెలుసు, అదే నువ్వు పగిలిపోయావు అని. అందుకని నేను ఏం చేశానంటే బజారు నుండి గింజలను తీసుకొని వచ్చి పూర్తిగా దారిలో ఎక్కడైతే నువ్వు కారుతున్నావో అక్కడ ఆ గింజల్ని నాటాను. ఎప్పుడైతే నీ నుంచి నీరు కారుతుందో ఆ గింజలు తడి అయి మెల్లమెల్లగా పూలన్నీ ఇంత అందంగా వికసించాయి. అలాగే దారి కూడా అందంగా రంగురంగుల తోటలాగా ఏర్పడింది. అది కూడా నీ వల్లనే. నాకు నీ బలహీనత తెలుసు, కానీ నేను నీ బలహీనతను బలంగా మార్చుకున్నాను. స్నేహితులారా, ఈ కథ కేవలం పగిలిన కుండ గురించి మాత్రమే కాదు. ఈ కథ మన గురించి, మన అందరి గురించి కూడా. ఈ లోకంలో ఎవ్వరూ పర్ఫెక్ట్గా ఉండరు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉండనే ఉంటుంది. కానీ మనం మన బలహీనతనే వాటిని మన బలంగా మార్చుకోవాలి. కాబట్టి అప్పుడు మన విలువ సరి అయిన కుండ కంటే ఎక్కువగా ఉంటుంది. మరియు చివరిగా నేను ఇది చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని మీరు అంగీకరించండి. ఇంకా ముందుకు వెళ్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో. కథను పూర్తిగా విన్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. అయితే మీకు ఈ కథ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మన ఫ్యామిలీలో భాగం అవ్వండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanuja unique thinks for more updates.